శ్రీ సత్యసాయి జిల్లా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు సామల కేశవరెడ్డి ఆధ్వర్యంలో har ghar tiranga అభియాన్లో భాగంగా కదిరి నియోజకవర్గం గండుపెంట మండలం పోరెడ్డివారిపల్లెలోని రైతు కూలీలతో మమేకమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు భారతదేశం 77వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగరవేయాలని రైతు కూలీలకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ సత్యసాయి జిల్లా బిజెపి కిసాన్ మోర్చా నాయకులు మాట్లాడుతూ har ghar tiranga అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నెల 11 నుండి 14 వరకు తిరంగా యాత్ర చేపట్టాలన్నారు. 13 నుండి 15 వరకు har ghar tiranga కార్యక్రమం నిర్వహించాలన్నారు. ఆగస్టు 12 నుండి 14 వరకు మహనీయుల విగ్రహాలు, స్మారక చిహ్నాల చుట్టూ పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఆగస్టు 14న విభజన గాయాలు స్మారక దినం జరపాలని చెప్పి అందులో భాగంగా సమ్మేళనాలు, సదస్సులు నిర్వహించి దేశ విభజన చీకటి అధ్యాయాన్ని స్మరించుకోవాలన్నారు. అలాగే ఆగస్టు 13 నుండి 15 వరకు అమరవీరుల స్మారక చిహ్నాలు, విగ్రహాల వద్ద పుష్పాంజలి ఘటించాలని ఆయన వివరించారు. ఆగస్టు 11 నుండి 15 వరకు జరిగే వివిధ కార్యక్రమాలలో పార్టీ శ్రేణులతో పాటుగా అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములయ్యే విధంగా చూడాలన్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తమ ఇళ్ల మీద జాతీయ జెండాను ఎగరవేసి సెల్ఫీ తీసుకుని har ghar tiranga కామ్లోని అప్లోడ్ చేసి సోషల్ మీడియాలోని విస్తృత ప్రచారాన్ని చేపట్టాలని సూచించారు. దేశాన్ని ఒక్కటి చేసి ఈ అద్భుత కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములై దేశ ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పాలని ఆయన ఈ సందర్భంగా విద్యార్థులను, మేధావులను, వ్యాపారస్తులను, రైతు సంఘాలను, కార్మిక సంఘాలను, రాజకీయ నాయకులను, మహిళా సంఘాలను, కుల సంఘాలను, యువజన సంఘాలను, క్రీడా సంఘాలను, ఎన్జిఓలను, ఎక్స్ ఆర్మీ సభ్యులను మరియు ప్రజలందరూ పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో organic cell state convener Sarath Kumar Reddy, Kisan Morcha జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సమీవుల్లా, జిల్లా మైనారిటీ మోర్చా అధ్యక్షులు బార్ ఇంతియాజ్, ఎం శామ్యూల్ కుమార్, విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తారీఖు నుంచి ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగరేయాలి, జాతీయ స్ఫూర్తితో రగిలించాలి. ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ఒక రాజ్యాంగబద్ధంగా భారతీయ ఏదైతే ఉందో మన యొక్క జెండాను, మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇదొకటే ఈ యొక్క సమైక్యత స్ఫూర్తికి నిదర్శనం. కాబట్టి అందరం కూడా భారతీయులం అనేటువంటి నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే జాతీయ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క జాతీయ పండుగను అందరం కలిసి చేసుకోవాలా. ఈ యొక్క స్ఫూర్తిని మనందరం విద్యార్థులకు రగిలించాలనేటువంటి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని ప్రజలందరూ కూడా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. రాబోయేటువంటి 15 తారీఖు రోజున జాతీయ ఏదైతే స్వతంత్ర దినోత్సవం ఉందో ఆ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.